medaram sammakka saralamma jatara మొదలైంది. కోరుకున్న మొక్కులు తీర్చే సారలమ్మ medaram గద్దెపై బుధవారం రాత్రి కొలువుదీరారు. అలాగే కొత్తగూడ మండలం పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు, ఏటూరు నాగారం మండలం కొండాయి నుంచి గోవిందరాజులు సైతం సారలమ్మతో పాటే medaram గద్దెలపైకి చేరారు. ముగ్గురి రాకతో medaram వనజాతర అంబరాన్నంటింది. కన్నెపల్లిలోని సారలమ్మ గుడి వద్ద ఆదివాసీ సంప్రదాయాల ప్రకారం బుధవారం సాయంత్రం సారలమ్మ పూజారులు, వడ్డెలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం గుడి నుంచి వెదురు బుట్టలో అమ్మవారి ప్రతిరూపమైన పసుపు కుంకుమలు తీసుకుని మేడారానికి బయలుదేరారు. జంపన్నవాగులో కాళ్లు శుద్ధి చేసుకుని medaram గుడికి చేరుకున్నారు. అప్పటికే అక్కడికి చేరుకున్న పగిడిద్దరాజు, గోవిందరాజుతో కలిసి వడ్డెలు ముగ్గురి రూపాలను medaram గద్దెలపై చేర్చారు. కన్నెపల్లి నుంచి మూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల దూరంలోని medaram గద్దెల వద్దకు సారలమ్మను చేర్చే అద్భుత సన్నివేశాన్ని చూసేందుకు లక్షలాది మంది భక్తులు వచ్చారు. దారి పొడవునా ఇరువైపులా ఎదురేగి దండాలు పెట్టారు. సారలమ్మను తీసుకొస్తున్న పూజారి దాటుకుంటూ వెళితే సంతాన భాగ్యం కలుగుతుందని, కోర్కెలు నెరవేరతాయని భక్తుల నమ్మకం. సారలమ్మ ప్రధాన పూజారి కాక సారయ్య అమ్మవారి ప్రతిమను వెదురు బుట్టలో తీసుకెళ్తుండగా ఆలయం మెట్ల నుంచి వంద మీటర్ల పొడవునా భక్తులు కింద పడుకుని వరం పట్టారు. సారలమ్మను తీసుకువస్తున్న పూజారులు వీరిపై నుంచి దాటి వెళ్లారు. సారలమ్మ గద్దెలకు రాకను సూచిస్తూ ఆదివాసీ పూజారులు కొమ్ము బూరలు ఊదారు. ప్రత్యేక డోలు వాయిద్యాలు, శివసత్తుల పూనకాలు, హిజ్రాల శివాలుతో కన్నెపల్లిలోని సారలమ్మ ఆలయం భక్తితో పరవశించింది.